సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని 100% పూర్తి చేసిన తెలుగుదేశంపార్టీ కార్యకర్తలకు MLAక్యాంపుకార్యాలయంలో శాసనసభను మద్దూరి మాలకొండయ్య ఉత్తమ కార్యకర్త అవార్డును అందజేశారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సూచించారు. తెలుగుదేశంపార్టీ క్రమశిక్షణ సిద్ధాంతాలు, విధి విధానాలు కలిగిన పార్టీ అని చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అన్నారు. తెలుగుదేశంపార్టీ పిలుపు మేరకు పార్టీ కార్యక్రమంలో చురుకైన పాత్ర పోషించి పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేసిన పలువురు ఉత్తమ కార్యకర్తలకు చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య ప్రశంసా పత్రాలను అందజేశారు. పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తూ ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుండి పనిచేసిన కార్యకర్తలను MLA ప్రత్యేకంగా అభినందించారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే ప్రాణమని పేర్కొన్నారు. పార్టీ విధి విధానాలు, క్రమశిక్షణ, ప్రజాసేవ పట్ల నిబద్ధత ప్రతి కార్యకర్త మదిలో మెదలాలని సూచించారు. కార్యకర్తల కృషి, త్యాగాల వల్లే పార్టీ ప్రజల విశ్వాసాన్ని సంపాదించిందని తెలిపారు. భవిష్యత్తులో పార్టీ ప్రతిష్ట మరింత పెరిగేలా ప్రతి కార్యకర్త బాధ్యతతో పనిచేయాలని, ప్రజలతో అనుసంధానమవుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను విస్తృతంగా తెలియచేయాలని దిశానిర్దేశం చేశారు. సుపరిపాలన సాధనలో కార్యకర్తల పాత్ర కీలకమని, అందుకే ఉత్తమ సేవలు అందించిన వారిని గుర్తించి ప్రోత్సహించడం పార్టీ లక్ష్యమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవార్డు స్థానిక MLA గారి చేతుల మీదుగా తీసుకుంటున్నారు. మన MLA గారు కోరుకుంటూ ఆయన చేతుల మీదుగా ఈ అవార్డు ఇస్తున్నారు.
ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే తర్ఫీదు పొందారు. తెలుగుదేశంపార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, సిద్ధాంతాలు ఉన్న పార్టీ, ఆ పద్ధతిలో నడిచినటువంటి పార్టీ. కాబట్టి ఈ పార్టీలో తయారైనటువంటి వాళ్ళు ఎవరైనా శిక్షణ జరిగింది అంటే అది మామూలుగా ఉండదు అన్నది ఇప్పుడు మనం జరిగినటువంటి దాన్ని గత 40 ఏళ్ళగా ఈ పార్టీ ఏం చేసింది అన్నది మనందరికీ తెలుసు.
సో అందులో భాగంగా ఒక ప్రశంస, సుపరిపాలన తొలి అడుగు. అంతేగాని మేమందరం పనిచేసాం కదా మొదటి నుంచి మమ్మల్ని గుర్తించలేదని కాదు, మిమ్మల్ని కూడా గుర్తిస్తారు. కానీ ఇది కేవలం ఆ ఒక్క విషయంలో మాత్రమే ఈ గుర్తింపు తీసుకురావడం జరిగింది. దాని నిమిత్తం మీకు ఫోటో ఇచ్చి మీ ఇంట్లో ఆ ఫోటో పెట్టుకోవడానికి కావాల్సినటువంటి దీన్ని పంపిస్తున్న ఉత్తమ కార్యకర్త అనేటువంటి పేరు ఇది జరిగింది. సో కాబట్టి ఇప్పుడు అదొకటి ఉంది. ఈ కార్యక్రమం కంటే ముందు ఒకసారి ఈ మహిళా టీమ్స్ని ఒకసారి చూస్తారన్నా.